సంబంధం లేదు, అవునా కదా? అలాగే ఖండవల్లి రాజు కూడా అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఏం అనుభవించాలి, ఏం పైకి రాలా. అనుభవించి పైకి వచ్చిన వాళ్ళు చాలా మంది రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, మిగతా ప్రాంతాల్లో కానీ, ఈ ఊర్లో కానీ వాళ్ళెవ్వరూ ముందుకు రానటువంటి సందర్భంలో వాళ్ళిద్దరూ కూడా మీ గ్రామస్తుల సహకారంతో మరి ముందుకొచ్చి, ఇప్పుడు కాదు ఇది దాదాపు 5 ఏళ్ళ క్రితమే నాతో చెప్పారు మా ఇంటికి వచ్చినప్పుడు, నేను ఇస్తాను, ఎవరివ్వకపోయినా నేను ఇస్తాను, మీరు బొమ్మ పెట్టండి అంటే ఎందుకు వెనక్కి వెళ్ళారు, అంతేనా? అప్పటి నుంచి మరి వాళ్ళ ఈ రోజు సహకారం అయింది. అది నీతిపూడి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో. ఒకసారి మీరు చప్పట్లు కొట్టాలి వెంకట్రావు గారి గారు కూడా. ఏదైనా వాక్కు మనం అనుకున్నప్పుడు దానికి భగవంతుడు అనుగ్రహం ఉంటే అది తప్పకుండా నెరవేరుతుంది అన్న దానికి ఇవాళ నిదర్శనం. ఈ దేశంలో మనం ఎలా బతుకుతూ ఉన్నాం అంటే కేవలం ఎస్సీలే కాదు, ఇందాక చెప్పారు పెద్దలు, ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనారిటీలు కానీ అందరికీ దేవుడు అంబేద్కర్. ఇవాళ ఎంత ప్రధానులు ఉన్నా, ముఖ్యమంత్రులు ఉన్నా, రాష్ట్రపతులు ఉన్నా కూడా అంబేద్కర్ యొక్క జీవితం ఈ దేశానికి త్యాగం చేశాడు. పిల్లల్ని, భార్యని అందరికీ త్యాగం చేసి మనందరం కూడా ఇవాళ సుఖశాంతులతో ఉంటున్నామంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి వల్ల. రాంబాబు గారు రావాలి, ఇందాక రావాలి, రండి దయచేసి. తమ్ముడు గారు రాంబాబు రాలేదా? ఇది అంబేద్కర్ జీవితం. కాబట్టి మనం ఏం చేయాలంటే చదువుకోవాలి, పిల్లలందరినీ చదివించాలి. చదివించుకుని ప్రయోజకులు చేసుకుని మనందరం కూడా ఒక మనుషుల్లాగా చక్కచక్కర బతకాలి. ఇది చాలామంది అనుకుంటారు బీసీలు మనకెందుకులే అంబేద్కర్ అనుకుంటారు. కానీ అంబేద్కర్ మనకి మరి 15% ఇస్తే బీసీలకి మరి 27% ఇచ్చాడు. అలాగే అగ్రవర్ణాలు కూడా ఇవాళ రిజర్వేషన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ దేశంలో జీవిస్తున్నామంటే అంబేద్కర్ దయవల్ల అని చెప్పి చెబుతూ ప్రతి ఒక్కరూ కూడా మీరు అంబేద్కర్ కృషి చేయాలని, అంబేద్కర్ పార్టీలో వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఏదేదైతే ఈ కార్యక్రమానికి ఈవేళ మీ చింతపర్తిపాలెనికి వెలుగు వచ్చింది, ఇంత వెంకటరావు గారు చెప్పినట్టు గతంలో చింతపర్తిపాలెం ఎక్కడంటే వెళ్ళండి రోడ్డు మీద ఉంటుందని వారు. ఇవాళ మీరు ముందుకెళ్ళండి అంబేద్కర్ బొమ్మ ఉంటుంది, అంబేద్కర్ బొమ్మ ఎదుర్కొండగా ఉన్న చింతపర్తిపాలెం అంటారు, అవునా కదా? అది ఆయన అంబేద్కర్ గుర్తింపు, మన గ్రామానికి గుర్తింపు, మన గ్రామానికి వెలుగు వచ్చింది. నేను చాలా బొమ్మలు చూశాను. మీ కృషి అసలు కాంస్య విగ్రహంలా ఉంది. అది కాంస్య విగ్రహం అంటే తెలుసు కదా, అది దాదాపు 2-3 లక్షలు అవుతుంది ఆ విగ్రహం పెట్టాలంటే. దానికంటే బాగుంది ఇది. ఆ విగ్రహం నేను చూస్తుంటే నాకు కడుపు నిండిపోయింది. అది నా చేతుల మీద మరి ప్రారంభోత్సవం అనేది నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. నా ఊర్లో ఏదైతే జరుగుతుందో మీ ఊర్లో కూడా అదే జరుగుతుంది భవిష్యత్తులో. నేను ఎప్పటి నుంచో నాతో ఉంటున్నారు మీరు అందరూ కూడా, చిన్న సమస్య వచ్చినా పెద్ద సమస్య వచ్చినా నేను చేయగలను. నమస్కారం. అందరం ఉన్న కలిసిమెలిసి ఉంటున్నాం. ఇదే ఐక్యత మనం మునుముందు కూడా కొనసాగించాలని చెప్పేసి మనం చేస్తూ, చదువు అనేది మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. అంబేద్కర్ అదే కోరుకున్నారు. ఆ చదువు ద్వారానే నేను కానీ, వెంకటరావు గారు కానీ, లేదా ఇంజనీర్ గారు కానీ, ఇక్కడ ఉన్న కృపారావు కానీ, పెద్దలు ఎవరైతే వచ్చామో చదువుకున్నటువంటి వాళ్ళందరం కూడా అంబేద్కర్ చెప్పినటువంటి చదువు ద్వారా వచ్చాం తప్ప మా వెనకేం ఆస్తులు లేవు.
మేము కూడా మరి ఎవరైతే ఇవాళ శ్రమజీవులు ఉన్నారో వాళ్ళకిలాగా ఉండేవాళ్ళం గత ఓ 50 ఏళ్ళ క్రితం. కేవలం చదివాం కాబట్టి, మా తల్లిదండ్రులు చదివించారు కాబట్టి ఇవాళ మేము ఈ స్టేజ్ ఎక్కి మాటలు చెప్తా ఉన్నాం. అందుకని దయచేసి చదువు నిర్లక్ష్యం చేయొద్దు, అందరూ యూనిట్గా ఉండండి. సమాజంలో మనకు మనమే రోల్ మోడల్గా ఉండాలి, ఎవరినో చూసి కాదు. ఆనంద్ ప్రకాష్ అనేవాడు ఇది ఇలా ఉంటాడు, లేకుంటే మాధవరావు గారు ఎలా ఉంటారు, లేకుంటే వెంకట్రావు గారు ఎలా ఉంటారు అని చెప్పాలి తప్ప ఆడ వెంకట్రావు ఏ అన్నట్టు రాకూడదు. అది మనందరం గుర్తించాలి. మనందరం ఉన్నంతలోనే, మాకు కోటాను కోట్లు డబ్బులు లేవు, ఉన్నంతలోనే చక్కగా ఉండాలి, ఒక రోల్ మోడల్గా ఉండాలి. మన భాషలో కానీ, వేషంలో కానీ, నడవడికలో కానీ అన్నీ కూడా ఇతరులకి ఆదర్శంగా ఉంటే వాళ్ళు మనల్ని ఆదర్శంగా తీసుకుంటారని చెప్పేసి మీకు చెబుతూ, ఏదైతే పెద్దలు చెప్పారు ఇవాళ దాన్ని ఆచరించమని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరొకసారి మరి నేను అనుకున్నాను చింతపంత 10 మంది 20 మంది ఉంటారు అనుకున్నాను ఇవాళ, కానీ దాదాపు ఇంతమంది మీరు వచ్చి చక్కగా దిగ్విజయం చేశారు. ఈ పెద్దల శ్రమ ఫలించింది. నేను ఈ పాలెం పెద్దలు ప్రతి వాళ్ళని, స్త్రీల్ని పురుషుల్ని అందరినీ మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తూ మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ, ఎవరైతే ఈ కార్యక్రమం సహకరించారో, ఇంకా చాలా మంది ఫైనాన్స్కి ఇచ్చారు డబ్బులు, నేతాజీ గారు కానీ ఇంకా పెద్దలు, వాళ్ళ పెద్దలు మీరు కూడా ఇంటింటికి మీకు సాధ్యం కాకపోయినా కూడా మీ తల పిడుగుడు సహాయం చేశారు ఇవాళ ఈ కార్యక్రమానికి. ఇంత చేసినందుకు ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎవరినైనా మర్చిపోతే మరి దయచేసి క్షమించాలి. చాలా మంది వచ్చారు. మరి బీసీలు మన యేసు కానీ, తర్వాత మన రత్నాలు కానీ, ఇంకా చాలా మంది ఇంకా రావాలి. బాల్ రాంబాబు రాలేదు, లేడైనా
దొంగ నాగేశ్వర కూడా లేరు.
లేరు కాబట్టి వాళ్ళ స్థలాన్ని అలంకరించారు. దొంగ నాగేశ్వరరావు గారు, అలాగే ఎవరు గొప్పల నాగపండు గారు, అలాగే కృపారావు గారు, మొత్తం ఇంకా ఆయన ఎవరు ఉన్నారు, స్వామి.